వెంటనే అనవసరమైన రోకో పనులకు ట్రైన్ను నిలిపివేశాడు.
రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ను ఈరోజు చూద్దాము.
దాంతో ప్యాసింజర్లు కిందకు దిగిపోయారు. సింగ్లీ సేచా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది.
గ్రూప్ వన్ అక్రమాల కేసులో దస్త్రాన్ని సిబిఐకి అప్పగించారు విజయవాడ పోలీసులు.
వందల బిలియన్ డాలర్లను పెట్టుబడులను ఆకర్షిస్తాయని అంచనా వేశారు.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్లో అక్రమాలు కేసు ఉంది కదా, దానికి సంబంధించినటువంటి కేసు సిబిఐ సిఐడికి బదిలీ అయిన సంగతి మనందరికీ తెలిసిందే.
క్లౌడ్ సేవలను అందించే కంపెనీలకు ఇరవై ఒకేళ్ల పన్ను మినహాయింపు ఇస్తున్నామని గుర్తు చేశారు. ఢిల్లీలో నిర్వహిస్తున్న ఏఐ సమ్మిట్ కంపెనీల ప్రతిభను ప్రపంచానికి చూపడానికి ఓ గొప్ప అవకాశమన్నారు. దేశం ఐటీలోనూ సత్తా చాటుతుందని పేర్కొన్నారు.
ఇప్పటి వరకు ఈ కేసులో దర్యాప్తు విజయవాడ పోలీసులు పర్యవేక్షించారు. అదే చేసిన తప్పు. ఫస్టే సిబిఐకి కానీ సిఐడికి కానీ ఇచ్చుంటే బాగుండేది.
వెనిజులా పాక్ భారత్ శాఖ వనరు రావి నదిపై నిర్మిస్తున్న షాపూర్ కండి బ్యారేజ్ మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి కానుంది.
ఇటీవల హైకోర్టు తీర్పు మేరకే ప్రభుత్వం సిఐడి చీఫ్ రవి శంకర్ నేతృత్వంలో ఒక సిట్ని అయితే ఏర్పాటు చేశారు.
దీంతో ఏప్రిల్ నుంచి పాక్కు వెళ్లే మిగులు జలాలను పూర్తిగా నిలిపివేయనున్నట్లు నీటి మంత్రి జావీద్ అహ్మద్ ప్రకటించారు.
ఇప్పటి వరకు సాగినటువంటి దర్యాప్తు వివరాలను, దస్త్రాలను, వాంగ్మూలాలను ట్రంకు పెట్టెలతో తీసుకువెళ్ళి మంగళగిరిలో ఉన్నటువంటి సిఐడి కేంద్ర కార్యాలయంలో భద్రపరిచారు.
పంతొమ్మిది వందల అరవై ఒప్పందం ప్రకారం ఈ నదిపై భారత్కి పూర్తి హక్కులున్నా ఇన్నాళ్లు ప్రాజెక్టు లేక నీరు వృధాగా పాక్కు వెళ్లేది. ఇకపై ఆ నీటితో జమ్మూ కాశ్మీర్, పంజాబ్లకు సాగునీరు అందనుంది.
ఇక నుంచి సిఐడి దర్యాప్తు చేస్తుందని మాల్యాంకలంలో జరిగినటువంటి అక్రమాలపై గత ఏప్రిల్ ఇరవై ఐదున ఏపీపీఎస్సి కార్యదర్శి రాజబాబు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు విజయవాడలోని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో కేసుని నమోదు చేశారు.
ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సరికొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రపంచంలోనే అత్యంత సంపన్న వ్యక్తిగా ఉన్న ఆయన అతి త్వరలోనే తొలి ట్రిలియనీర్ హోదాను దక్కించుకోనున్నారని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు.
దర్యాప్తు చేసి ఇందులో నిందితులుగా అప్పటి ఏపీపీఎస్సి కార్యదర్శి సీతారామాంజనేయులను ఏ వన్గా, కామన్ సెన్స్ మీడియా అధిపతిని ఇదిగోండి కామన్ సెన్స్ మీడియా యజమానిని ఏ టూగా పేర్కొన్నారు.
ఈ ఏడాది ముగిసేలోపే మస్క్ ఈ మైలురాయిని చేరుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రస్తుతం మస్క్ నికర ఆస్తుల విలువ ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్లకు చేరింది. ఫిబ్రవరి నాటికి ఎనిమిది వందల బిలియన్ డాలర్ల మార్కును దాటిన తొలి వ్యక్తిగా ఆయన రికార్డు సృష్టించారు.
పిఎస్ఆర్తో పాటు కామన్ సెన్స్ మీడియా అధిపతి పమిడి కాల్వ మధుసూదన్ని అరెస్టు చేయగా వారు బెయిల్ మీద విడుదలయ్యారు.
మస్క్ సంపద ఇంత వేగంగా పెరగడానికి ఇటీవల జరిగిన ఒక భారీ ఒప్పందమే ప్రధాన కారణం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ ఎక్స్ ఏఐని స్పేస్ ఎక్స్ ఒకటి పాయింట్ రెండు ఐదు ట్రిలియన్ డాలర్లకు కొనుగోలు చేసింది.
ఇది పరిస్థితి గ్రూప్ వన్కి సంబంధించి. ఏమైద్దో చూద్దాం.
టీ ట్వంటీ వరల్డ్ కప్ లో వరుస ఓటములతో నిరాశపరిచిన నేపాల్ చివరి లీగ్ మ్యాచ్ మాత్రం గెలుపుతో ముగించింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న నేపాల్ కు స్కాట్లాండ్ బ్యాటర్లు నూట డెబ్బై పరుగులు చేసి సవాల్ విసిరారు. లక్ష్య ఛేదనలో నేపాల్ కు ఓపెనర్లు కుశల్ భుర్టెల్, ఆసిఫ్ షేక్ శుభారంభం అందించారు. అయితే తొంభై ఎనిమిది పరుగులు వచ్చేసరికి మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది నేపాల్. ఈ దశలో క్రీజ్లోకి వచ్చిన దీపేంద్ర సింగ్ ఐరీ, భూషణ్ ఝా నాలుగు వికెట్కు డెబ్బై మూడు పరుగుల పార్ట్నర్షిప్ తో నేపాల్ కు చారిత్రక విజయాన్ని అందించారు. ఫలితంగా ఈ మ్యాచ్ లో నూట డెబ్బై ఒక్క పరుగుల భారీ లక్ష్యాన్ని మరో నాలుగు బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది నేపాల్ జట్టు.
టమాటాలు వేసి.
టీ ట్వంటీ ప్రపంచ కప్ లో భారత జట్టు సూపర్ ఎయిట్ దశకు అర్హత సాధించింది. ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ విజయం సాధించి సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలోని జట్టు అజేయంగా నిలిచింది. సూపర్ ఎయిట్ గ్రూప్ లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ తో పాటు గత సీజన్ రన్నరప్ దక్షిణాఫ్రికా, వెస్టిండీస్, జింబాబ్వే జట్లున్నాయి. ఐర్లాండ్ తో జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో జింబాబ్వే సూపర్ ఎయిట్ బెర్తును ఖాయం చేసుకుంది. సెమీఫైనల్స్ కు చేరేందుకు ఈ దశలో గెలుపు అత్యంత కీలకం కానుంది. టీమిండియా చేతిలో పాక్ ఘోరంగా ఓటమి పాలైంది. కనీసం పోరాట పటిమ కూడా కనిపించలేదు. ఈ ఓటమి తర్వాత పాక్ కోచ్ మైక్ తీవ్ర ఒత్తిడిలో ఉన్నట్లు తెలుస్తుంది. అటు డ్రెస్సింగ్ రూమ్ లో ఆటగాళ్లు మేనేజ్మెంట్ పై పీసీబీ చైర్మన్ నఖ్వీ సీరియస్ అయినట్లు సమాచారం. ఓవైపు చిన్న జట్లు సైతం తమ ఆట తీరుతో అదరగొడుతున్నాయి. అందుకు నేపాల్, ఇంగ్లాండ్, ఆసీస్, జింబాబ్వే మ్యాచ్లే ఉదాహరణ. ఇవాళ నమీబియాతో మ్యాచ్ లో పాక్ ఓడిపోతే ఆ జట్టు ఇంటికెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే జరిగితే పాక్ కోచ్ పదవి నుంచి మైక్ ని తొలగించే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. వరల్డ్ క్రికెట్ లో మోస్ట్ డేంజరస్ టీం అయిన ఆస్ట్రేలియా కథ ముగిసింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ గ్రూప్ దశ నుంచే కంగారు టీం ఇంటిదారి పట్టింది. పదిహేడేళ్ల తర్వాత గ్రూప్ స్టేజ్ దాటకుండా వెనుదిరిగింది ఆసీస్. వరుసగా జింబాబ్వే, శ్రీలంక చేతుల్లో ఓడిన ఆస్ట్రేలియా చివరి మ్యాచ్ లో గెలిచి సూపర్ ఎయిట్ కు చేరుకోవాలని భావించింది. కానీ వరుణుడు ఆ జట్టు ఆశలపై నీళ్లు చల్లాడు. జింబాబ్వే, ఐర్లాండ్ మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో ఇరు జట్లకు చెరో పాయింట్ లభించింది. గ్రూప్ బిలో ఐదు పాయింట్లతో రెండో స్థానంలో ఉన్న జింబాబ్వే గ్రూప్ టాపర్ అయిన శ్రీలంకతో పాటు సూపర్ ఎయిట్ కు క్వాలిఫై అయింది. దీంతో చివరి మ్యాచ్ లో గెలిచిన నాలుగు పాయింట్లతోనే ఉండటంతో కంగారులు ఇంటిదారి పట్టారు. ఆడే మ్యాచ్ తో సంబంధం లేకుండా కంగారులు ఇంటిదారి పట్టారు. ఆ ఆ పోరు నామమాత్రంగా మారనుంది.